ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. కొంతమంది జ్యోతిష శాస్త్రపరంగా కొంతమంది అనేక రకాలుగా ప్రశ్నలు వేస్తుంటారన్నది కూడా తెలుసు కదా. ఆ ప్రకారంగా జ్యోతిష శాస్త్రపరంగా ఒక జాతకం చాలా ఇబ్బందికరంగా ఉండేటప్పుడు ఆ వ్యక్తికి మీరు ఇచ్చేటువంటి శాస్త్రపరంగా ఉండేటువంటి సూచనలు ఏమిటి, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వగలరని చెప్పేసి కొంతమంది అడుగుతుంటారు. ఏ జాతకం కూడా పూర్తిగా కష్టపెట్టేది, అన్నిటా సుఖపెట్టేది మాత్రం కాదు, అది మాత్రం గమనించాలి. ఉదాహరణకి ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఈ నాలుగు నక్షత్రాలు మనం తీసుకుందాం. ఆరుద్ర నక్షత్రం రాహు మహాదశతో కూడింది 18 సంవత్సరాలు. పునర్వసు నక్షత్రం గురు మహాదశ కలిగింది 16 సంవత్సరాలు. పుష్యమి నక్షత్రం శని మహాదశ కలిగింది, అది 19 సంవత్సరాలు. ఆశ్లేష నక్షత్రం బుధ మహాదశ కలిగింది, అది 17 సంవత్సరాలు. ఈ ప్రకారంగా జ్యోతిష శాస్త్రంలో ఆ నాలుగు గ్రహాలు కూడా, అంటే బుధుడు, గురుడు, తర్వాత రాహువు, శని, ఈ నాలుగు గ్రహాలు కూడా ఏ వ్యక్తి జాతకంలో కూడా చాలా బాగున్నట్టయితే తప్పనిసరిగా వాళ్ళు మొత్తం ఏంటంటే అవి లెక్క వేసుకుంటే మొత్తం వాళ్ళ లైఫ్ అంతా కూడా 70 సంవత్సరాల వరకు వాళ్ళు సుఖమయ జీవనాన్ని అనుభవించే అవకాశాలు ఉంటాయి. కానీ అలా జరగదు. కాబట్టి ఒకటి దీర్ఘకాలంగా 17 సంవత్సరాలు బ్రహ్మాండంగా లాగినట్టయితే రెండో దశ కొంచెం బలంగా ఉండదు, మళ్ళీ మూడో దశ కూడా అంత బలంగా ఉండదు. ఏ వ్యక్తికి కూడా కష్ట సుఖాలు సమానంగా ఉంటాయే తప్ప అన్ని సుఖాలే అని అన్ని కష్టాలే ఉండవు. కాబట్టి కష్టపడినప్పుడు కొంచెం యోచించి మనకి మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి ఆ వ్యక్తి వెసుకోగలిగి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని మనశ్శాంతితో ఉంటే ఆ కష్టాలు గట్టెక్కే వరకు తన సంయమనం పాటించినట్లయితే మళ్ళీ సుఖమయ జీవితం వస్తుంది. అలా పాటించకుండా నా జాతకం పూర్తిగా మొదటి నుంచి కూడా బాల్యం నుంచి ఇంతవరకు నేను 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు అయిపోయింది, ఒక వివాహం లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక చదువు లేదు, ఒక ఆర్థికపరమైన వాతావరణం లేదు, ఒక ఇల్లు కట్టుకోలేదు, ఇలాగ అయిపోయింది, నా జాతకం పూర్తిగా వ్యర్థం అనుకోవడం మాత్రం ఏ వ్యక్తికి తగదు. వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా ఏదో ఎక్కడో ఓ దగ్గర ఉంటుంది. కాకపోతే అక్కడ వాళ్ళు ఉపయోగించుకునే విధానం లేక, డబ్బు వచ్చినప్పుడు ఉపయోగించుకునే విధానం లేక ఖర్చు పెట్టడం, తర్వాత ఏంటంటే వ్యక్తిగతంగా కష్టం వచ్చినప్పుడు అనేక రకాలుగా బాధలు పడిపోయి అనేక రకాల ఇబ్బందులు పడిపోతుండడం, తర్వాత కొంతమంది వ్యసనపరులు అయిపోతుండడం, ఇలాంటి ప్రభావాలు బట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి ఆ జీవితాన్ని పాడు చేసుకునేటువంటి వాతావరణంలో దేవుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా సహకరించే అవకాశం ఉండదు. కాబట్టి దానికి దిక్సూచిలా పనిచేస్తుంది ఈ జాతక చక్రం బాబు. ఇలా ఉంటుంది కాబట్టి శని 12వ స్థానంలో ఉన్నట్టయితే ఆ వ్యక్తి పక్కా వ్యసనపరుడు అవుతాడు అని చెప్పేసి ఒక జాతకంలో ఉంటుంది. అంటే అందరికీ 12వ స్థానంలో శని ఉన్నట్టయితే వ్యసనపరులు అయిపోతారని కాదు. కాబట్టి వ్యయ స్థానం అంటారు 12వ స్థానం. 12వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా సరే ఆ ప్రభావాలు మాత్రం ఆ వ్యక్తికి కొంచెం ఇబ్బంది పెడతాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా తెలుసుకున్నట్టయితే వాళ్ళ జాతకం తలక ప్రభావాలు ముందు ముందుకి మంచి శుభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఎవరు నిరుత్సాహపడిన అవసరం లేదు. మీకే వ్యక్తిగత జాతకంలో మీకు ఏమైనా అవసరం అనిపిస్తే 9440716193 ఫోన్ చేయండి. మీ పుట్టిన తేదీ సమయం అందజేయండి. తప్పనిసరిగా మీకు తగిన సూచనలు ఇచ్చి ఈ జ్యోతిష శాస్త్రం మీకు ఉపయోగపడే విధంగా నేను చెప్పడం జరుగుతుంది. సర్వేజనా సుఖినోభవంతు.